I am Shiva. I am Komali. అలా అలా లైక్ చేశాను thirteen like. Thank you thank you Narsing. Baba గారు. ఓకే. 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 వర్షం ఇచ్చేటప్పుడు చూపియకండి. ఆ! లైక్ చేశాను థర్టీన్ ఓకే. సాడ్ సాడ్ మధు అన్నయ్య పక్కన అన్నయ్య నేమ్ ఏంటి? I am Shiva. Shiva. ఏం చేద్దాం చక్రం అంట. ఓం సాయిరామ్. మారిపోయారు రోజు కొత్త కొత్త వాళ్ళే ఉత్సాహ ఉత్సాహంగా ఉన్నారు చేస్తున్నారంట.
నిజం చెప్పారు చక్రం గారు. కొత్త వాళ్ళు ఉత్సాహంగా చేస్తున్నారు, మిగతా వాళ్ళు ఆగిపోతున్నారు. ఎందుకు అర్థం కావట్లేదు. చూడా
దేవుడా! ఎక్కడున్నావయ్యా స్వామి అంట.
చూడలేదా? సరే.
బయట నుండి వచ్చే మా ఆయన కూడా బుజ్జుకి వెనకని వెళ్ళిపోయేకంట.
అదే అదే వచ్చిన డబ్బులు వెళ్ళిపోయిందా శివా?
చక్రం. ఆ! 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 ఆ!
వచ్చిన డబ్బులు
అది ఎవ ఎవరికి?
అదే
అహా! మా ఎవరికి?
బుజ్జి బుజ్జి అంట.
వచ్చే మోని వచ్చే మోని అంట.
ఆ
వచ్చే మోని, వచ్చే మోని, మోని అనుకుంటా. అదేలే మోనియేలే మణి కాదు. మోని కూడా బుజ్జికి ఆ!
మనీ అది కాదు, వైటీ నుండి వచ్చే మనీ కూడా బుజ్జికి వెళ్ళిపోయాయంట.
ఆహా! ఓకే. ఓకే. హాయ్ శివ గారు. How are you? Good morning. Good morning Sravanthi. హ్మ్. చక్రం అవునా? అవునవును. ఓకే.
ఈ ఇయర్ నుండి బాగుంది.
అవును. కొద్ది రోజుల తర్వాత మనం పుంజు కావాలా అని నిరుత్సాహ పడకుండా ఉండాలి అడబ్బా.
<laughs>
కొ పుంజు.
కరెక్ట్ కరెక్ట్ చెప్పారు. నిరుత్సాహపడకుండా చేయాలి. మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఉండు ఉండమ్మా బంగారు తల్లి.
బాయ్ మధు అన్నయ్య. శ్రవంతి ఉండమ్మా. హాయ్ మధు అన్నయ్య. నాకు గొంతు కాడ పోయింది మార్నింగ్ మార్నింగ్. నేను చూసావా లేవటం లేవటం పైగా వచ్చి కూర్చున్నా.
పోయింది.
వన్ మంత్ నుంచి చక్రం ఫుల్ హాట్గా హాట్ అయ్యా. ఫుల్ అట్ అయ్యానా?
అవి లోపల పెట్టు
అసలు లైఫ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ పోయింది.
కదా, అందుకని
కోమలి ఒక పని చేద్దామా? సరే ఈవినింగ్ కరెక్ట్గా ఈవినింగ్ ఈవినింగ్ టుగెదర్ పెట్టేసి సెవెన్కి డైలీ నేను డైలీ నేను సపోర్ట్ చేస్తాను.
ఇంట్రెస్ట్ పోయింది.
డైలీ వస్తాను నేను.
నేను డైలీ నీ లైవ్లో యాడ్ అవుతాను. లై డైలీ నేను సెవెన్కి స్టార్ట్ చేస్తే నేను ఎయిట్ నైన్కి నైన్ లోపు నేను ఉంటాను. నైన్ లోపు లైవ్ టూ అవర్స్ అయినా నేను ఉంటాను. ఓకే. ఓం నమ శివాయ. అందరు దండం పెట్టుకోండి. అమ్మవారు నందు. నాకు ఏప్రిల్ ఫిఫ్త్ వరకు టైం పట్టిద్ది, కానీ కొన్ని మిస్టేక్స్ వలన అయినా కటేసితో ఉండాలి. మళ్ళీ.
ఏంటి బ్రో సంగతులు చెప్పు, ఇప్పుడు చెప్పు శివ. ఒరే వెళ్ళిపోయారా? అయ్యో, మళ్ళీ యాడ్గా శివ. శివ సారీ శివ, మళ్ళీ యాడ్గా. నేను ఒకటి నొక్కబోయి ఒకటి నొక్కినట్టున్నాను. పదమూడుకే వాచ్ కవర్ వాచ్ అవర్ కూడా ఉందా? అబ్బో చక్రం గారు చాలా ఉందే మీరు. ఏమైంది చక్రం గారు, మళ్ళీ వెనక్కి ఎందుకు వెళ్ళిపోయారు మీరు? ఆ, ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్.